విపరీతమైన కష్టం, నిరంతర సాధన, నిజమైన ప్రేమ, సద్గురువు శరణాగతి, ఇవే మనకి కావలసిన ఆయుధాలు. వెనక్కి చూడకండి, ముందడుగు వేయండి అంటూ మీ ముందుకొచ్చిన ఈ మిత్రుడు మీ మిత్రుడు రాజేష్. నెట్వర్క్ మార్కెటింగ్ బంధువులందరికీ స్వాగతం, సుస్వాగతం. మిత్రులారా, నెట్వర్క్ మార్కెటింగ్ వ్యవస్థలో ఇప్పటి వరకు కొన్ని లక్షల మందిని లక్షాధికారులను చేసిన ఐదు పనులని ఇప్పుడు మనం చూడబోతున్నాం. ఎస్ my friends, ఈ వీడియోలో మూడు ముఖ్యమైన విషయాలు మనం నేర్చుకుంటాం. మొదటిది, ఈ ఐదు పనులేంటో తెలుసుకుంటాం. రెండోది, ఈ పనులని మనం సాధించటానికి కావలసిన ప్రాసెస్, పద్ధతిని మనం నేర్చుకుంటాం. మూడోది, ఈ పనుల ఆ పద్ధతిని కూడా మనం నిలబెట్టుకోగలిగే అంతర్గత రహస్యం, స్పెషల్ టెక్నిక్ని మనం నేర్చుకుంటాం. మరి కొన్ని లక్షల మందిని లక్షాధికారులను చేసిన ఐదు పనులలో మొదటి పని easy invitation, easy invitation methods. రెండవ పని ప్రాపర్ ప్రజెంటేషన్. ప్రజెంటేషన్ ప్రాపర్గా ఉండాలి, సూపర్గా కాదు, ప్రాపర్గా ఉండాలి. మూడవ పని honest follow up. Follow up ఎలా ఉండాలంటే నిజాయితీగా ఉండాలి. నాలుగవ పని క్రియేషన్ ఆఫ్ అన్లిమిటెడ్ ప్రాస్పెక్ట్స్. అంటే మనకు మన సర్కిల్ని, మన ప్రాస్పెక్ట్స్ని నిరంతరం క్రియేట్ చేస్తూనే ఉండాలి, ఆగిపోకుండా. లాస్ట్ బట్ not least ఐదవ పని ఎఫెక్టివ్ కౌన్సిలింగ్ స్కిల్స్. అంటే మన టీముని ఎఫెక్టివ్గా, ఉత్తేజభరితంగా, ఉల్లాసభరితంగా మనం వారిని కౌన్సిలింగ్ చేస్తూనే ఉండాలి. ఈ ఐదు పనులు అందరికీ తెలుసు. ప్రతి ఒక్కరు ఈ ఐదు పనులని ఎన్నో వీడియోల్లో విన్నారు, ట్రైనింగ్స్లో విన్నారు, సీనియర్స్ ద్వారా నేర్చుకున్నారు. అయినప్పటికీ చాలామందికి రిజల్ట్ రావటం లేదు, చాలా తక్కువ మందికి మాత్రమే రిజల్ట్ వస్తుంది. ఎందుకు? ఇదే టర్నింగ్ పాయింట్ నెట్వర్క్ మార్కెటింగ్ వ్యవస్థలో. మరి మనకెందుకు రిజల్ట్ రావట్లేదు? మనకు రిజల్ట్ రావాలంటే ఏం చేయాలి?
ఇప్పుడు మనం తెలుసుకుంటున్నాం దీని వెనక అంతర్గతంగా దాగి ఉన్న ఒక ప్రాసెస్. ఈ ప్రాసెస్ని మీరు పసికట్టగలిగితే ఈ ఐదు పనుల ద్వారా మీరు లక్షాధికారులయ్యే అవకాశం ఉంది మిత్రులారా. ప్రాసెస్లో ఒక ఫైవ్ స్టెప్స్ ఉన్నాయి. మొదటి స్టెప్, ఈ ఐదు పనులని మనము గుర్తించాలి. ఈ ఐదు పనులు ఉన్నాయి కదా, వీటిని గుర్తించాలి. చాలామంది గుర్తించటం లేదు. రెండవ స్టెప్, వీటిని మనము భరించాలి. భరించటం అంటే ఏమిటి? నేర్చుకోవటం. నేర్చుకుంటూ ఉన్నప్పుడు చాలా కష్టం అనిపిస్తూ ఉంటుంది, భయం అనిపిస్తూ ఉంటుంది, చిరాకు అనిపిస్తూ ఉంటుంది, కోపం అనిపిస్తూ ఉంటుంది, అసాధ్యం అనిపిస్తూ ఉంటుంది. దాన్నే భరించటం ద్వారా మనం నేర్చుకుంటూ ఉంటాము. మూడవ స్టెప్లో వీటిని మనం అనుభవించాలి. అనుభవించటం అంటే వీటిని మనం అప్లై చేయటం, అప్లికేషన్. అలా అప్లై చేస్తూ ఉన్నప్పుడు మనం అనుభవిస్తూ ఉంటాము, అనుభూతి పొందుతూ ఉంటాము. అలాంటి అనుభవము మనకి రిజల్ట్నిస్తూ ఉంటుంది. ఇక నాలుగవ స్టెప్లో మనము దీన్ని జయించాలి. ఈ ఐదు పనులని జయించాలి. జయించటం అంటే ఈ నేర్చుకున్నటువంటి అనుభవాల ద్వారా అక్కడే ఆగిపోకుండా అందులో అప్డేట్ అవుతూ ఉండాలి. ప్రతి సంవత్సరము కొత్త కొత్తగా అప్డేషన్స్ వస్తూ ఉంటాయి. మనము ఎవ్రీ టైం అప్డేట్ అవుతూ అప్డేట్ అవుతూ ఉండటాన్ని జయించటం అంటాం. ఇక నాకు వచ్చింది సరిపోయింది, నాకు తెలుసు అనుకోకుండా ఇంకా ఇంకా డీప్గా నేర్చుకుంటూ దాన్ని అప్డేట్ చేసుకుంటూ ముందుకు వెళుతూ ఉంటే మనం అద్భుతాలు సాధించగలుగుతాం. లాస్ట్ స్టెప్, ఐదవ స్టెప్ అదేమిటంటే ఈ ఐదింటిని మనం పూర్తిగా వదిలిపెట్టేసేయాలి, వదిలేసేయాలి. ఎస్, వదిలేయటం అంటే బహిర్గతంగా వదిలేయటం. వాటిని వదిలేయటం అంటే వాటిలో మీరుండకూడదు. ఈ ఐదు పనుల్లో కనుక మీరుంటే దిగులుతో ఉంటారు, ఏదో పని చేస్తున్నామన్న భావనలో ఉంటారు, అమ్మో నేను బాగా పని చేస్తున్నానన్న భ్రమల్లో ఉంటారు. కాబట్టి ఆ ఐదు పనుల్లో మీరుండకుండా ఆ ఐదు పనులు మీలో ఉండటాన్నే వదిలేయటం అంటారు. ఎప్పుడైతే వదిలేయటం అనే స్థితికి వస్తారో అది ఒక నిశ్చల స్థితి, అది ప్రజ్ఞ. అక్కడ మీరు వికసించటం మొదలవుతారు. ఆ స్థితిని మీరు పొందగలిగితే ఆటోమేటిక్గా మీ పరిస్థితులు, మీ గతులు ఆటోమేటిక్గా మారిపోతాయి. బ్రహ్మాండమైన రిజల్ట్ను మీరు తీసుకోగలుగుతారు. ఈ ఐదవ స్టెప్పుకు చేరగలిగితే అద్భుతాలు సాధించగలుగుతారు. మరి ఈ ఐదు స్టెప్పులని కూడా మనము జయించగలిగేటటువంటి ఒక Special Technique ఇప్పుడు మీతో చెప్తున్నాను. ఇప్పటి వరకు ఏ సీనియరు ఎవ్వరు కూడా చెప్పనటువంటి అద్భుతమైన టెక్నిక్, దీన్ని పసిగట్టండి మిత్రులారా. ఆ టెక్నిక్ ఏమిటంటే, ఈ యొక్క ఐదు పనులని మనం ఫస్ట్ ఏమిటో తెలుసుకున్నాం. ఆ తర్వాత వాటి వెనక ఉన్న ప్రాసెస్, దాన్ని అవలంబించే ప్రాసెస్, దాని వెనక ఉన్న అంతర్గత ప్రాసెస్ని నేర్చుకున్నాం. మరి అంతర్గత ప్రాసెస్ని మనం అప్లై చేసే ముందు, అప్లై చేస్తూ ఉన్నప్పుడు, అప్లై చేసిన తర్వాత, అంటే నెట్వర్క్ మార్కెటింగ్లో ఈ ఐదు పనులు చేసే ముందు, ఈ ఐదు పనులు చేస్తూ ఉన్నప్పుడు, ఐదు పనులు చేసిన తర్వాత ఈ మూడు మీలో ఉండాలి. అదే Special Technique. ఆ మూడేమిటంటే, మొదటిది ప్రేమ, రెండోది భక్తి, మూడోది విశ్వాసం. ప్రేమ ఎవరిపైన? ఈ ఐదు పనులపైన మనకు ప్రేమ ఉండాలి. ఇన్విటేషన్ పైన మనకు ప్రేమ ఉండాలి, ప్రజెంటేషన్ పైన మనకు ప్రేమ ఉండాలి, మనము ఫాలోఅప్ పైన మనకు ప్రేమ ఉండాలి, లిస్టుని పెంచుకోవటం పైన మనకు ప్రేమ ఉండాలి, కౌన్సిలింగ్ చేయటం పైన మనకు ప్రేమ ఉండాలి. రెండో పని, రెండోది ఏముండాలి? భక్తి. భక్తి అంటే నిజాయితీతో కూడుకున్న ఒక వాత్సల్యం. అంటే భక్తి అంటే ఒక ఆర్తి, స్వచ్ఛమైనటువంటి హృదయంతో చేసేటటువంటి పని అన్నమాట. సో ఈ ఐదు పనులలో కూడా మీకు భక్తి ఉండాలి, వాత్సల్యం ఉండాలి, ఆర్తి ఉండాలి. ఆర్తితో భక్తితో ఈ ఐదు పనులను చేయాలి. అప్పుడు అవి మీకు పలుకుతాయి. అప్పటి వరకు పలకవు కాక పలకవు. లాస్ట్ ఏమిటి? విశ్వాసం ఉండాలి ఐదు పనుల పైన. దేనిపైన? మనము ఇన్విటేషన్ పైన విశ్వాసం ఉండాలి. ఇన్విటేషన్ తర్వాత ప్రజెంటేషన్ పైన విశ్వాసం ఉండాలి. ఆ తర్వాత ఫాలోఅప్ పైన మనకు విశ్వాసం ఉండాలి. తర్వాత వాటిని కౌన్సిలింగ్ చేయటం పైన మనకు విశ్వాసం ఉండాలి. లిస్టు ఇంకా పెంచుకోవటం పైన విశ్వాసం ఉండాలి. ఎప్పుడెప్పుడు ఉండాలి సార్? ఈ ఐదు పనులు చేసే ముందు ఉండాలి, చేస్తున్నప్పుడు ఉండాలి, చేసిన తర్వాత కూడా ఉండాలి. ఇప్పుడు నెట్వర్క్ మార్కెటింగ్లో లక్షాధికారిని చేసే ఆ ఐదు పనులేమిటో మనం తెలుసుకున్నాం. ఆ పనుల వెనక దాగి ఉన్న ప్రాసెస్, ఫైవ్ స్టెప్స్ ప్రాసెస్ని మనం పసిగట్టాం. ఆ ప్రాసెస్ని కూడా జయించగలిగేటటువంటి స్పెషల్ టెక్నిక్ని కూడా మనము నేర్చుకున్నాం. ఇవన్నీ ఫాలో అయి మీరు కూడా లక్షాధికారి కావాలని కోరుకుంటూ, మీరు చేసే ప్రతి హార్ట్ఫుల్ కామెంట్ నన్ను మీ విజయం గురించి ఆలోచించేలా చేస్తుంది. మీరు చేసే ప్రతి లైక్ ఈ వీడియోని అవసరం ఉన్న వారికి చేరుస్తుందని ప్రగాఢంగా విశ్వసిస్తూ అందరికీ ఆల్ the very best. కుమ్మేసేయండి లీడర్స్.